మా నాయనమ్మ చిన్నప్పుడు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేదండి. పెద్దలు ఏది చెప్పినా మన మంచికే చెప్తారు. కానీ మనకి అప్పుడు అర్థం కాదు. మనకి బరువు బాధ్యతలు వచ్చేసరికి మనకిప్పుడు తెలుస్తుంది ఆ మాటకు అర్థము. ఏమనేదంటే, చిన్నప్పుడు కొంచెం హెవీగా మేము మంచిగా రెడీ అవుతే, అలా ఎక్కువగా రెడీ అవ్వద్దమ్మా, మంది కళ్ళు పడతాయి, అన్ని కళ్ళు మంచిగా ఉండవు, కొంతమంది కళ్ళల్లో కత్తులు పెట్టుకొని చూస్తారు, వీళ్ళకేంటి మంచిగా బ్రతుకుతున్నారు అని అనుకుంటారు, రెడీ అవుతే నరదిష్టి తగులుతుందని చెప్పేసి అయితే అనేదండి. వాస్తవానికి అక్షరాల నిజం అది. ఎందుకంటే ఈ మధ్య నన్ను ఒక ఆవిడ అడిగారు, మేడం మీరు ఇంట్లోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అనేది అడిగారు. నేను ఇంట్లోకి వచ్చి 7 సంవత్సరాలు అవుతుందమ్మా, ఎందుకు అడిగావు అన్నాను. అంతకుముందు ఎక్కడ ఉన్నారన్నది. అంతకుముందు కూడా నేను మొత్తం పాల్వంచేనమ్మా, పుట్టింది అమ్మమ్మ ఇంటి దగ్గర, కానీ నేను చదువుకున్నది, నా మ్యారేజ్ మొత్తం, నా బాల్యము, నా పెంపకము, పెరగడం అంతా ఇక్కడే అని చెప్పాను. ఎందుకు అలా అడుగుతున్నావంటే, ఏం లేదు మేడం, ఈ మధ్య మిమ్మల్ని చూసి ఓర్వట్లేదు, కొంతమంది ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ బ్రతుకుతున్నారని చెప్పేసి మాట మాట్లాడితే రోజుకొకసారైనా మిమ్మల్ని ఆడిపోసుకుంటూ ఉంటారు మా దగ్గర, అందుకనే ఆ విషయం మా దాకా వచ్చి చెప్తున్నామని అయితే అన్నారు. అది వాస్తవం అండి. వాళ్ళకి బ్రతకడం చేత కాదు, బ్రతికే వాళ్ళని చూస్తే ఓర్వలేరు. ఇంకా అంతే కదా, కష్టపడటం చేతగాని వాళ్ళు కష్టపడి పైకొచ్చే వాళ్ళని చూస్తే ఓర్వలేరు కదా, అందరికీ తెలిసిన విషయమే. అందుట్లోనూ చదువు సంస్కారం ఉన్న వాళ్ళు ఆ మాటకి అర్థం తెలిస్తే అనరు. ఎక్కడి నుంచో వచ్చి బ్రతకడం అంటే బ్రతుకుతారు లేక వేరే ఊరికి వెళ్ళి ఏదైనా పని చేసుకుని బ్రతుకుతున్నామా? చదువుకున్న వాళ్ళకి ఆ మాటకి అర్థం తెలుస్తుంది, చదువు సంస్కారం లేని వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి. ఇకపోతే పొద్దున్న లేస్తే మా మీద ఆడిపోసుకోవడం, ఎక్కడి నుంచో వచ్చి బ్రతుకుతున్నారని చెప్పేసి. మన అందరినీ మోస్తున్నది భూమాత. భూమాతకు లేని బరువు భారం మరి ఆవిడకేంటో నాకు అర్థం కావట్లేదు. మమ్మల్ని భుజాల మీద ఎక్కించుకొని మోస్తుందా, మా బరువు మోస్తుందా? నేను 10,000 కట్టుకొని రెంట్ కట్టుకొని ఇంట్లో ఉంటున్నాను. నా రెంట్ ఏమైనా తను కడుతుందా? లేకపోతే నేను రెంట్లో ఎగ్గొట్టి అందరిలాగా ఇల్లులు తిరుగుతున్నానా? ఇంట జనాలు అలా ఉంటారండి, బ్రతకది ఓర్వలేరు అసలు. వాళ్ళకి మనకి సంబంధం లేకపోయినా అవన్నీ అవసరం లేదు, మనం మంచిగా కనపడితే చాలు, ఓర్వలేక 100 మాటలు అంటారు.